Praise the Lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాలు, వందనాలు. ప్రియమైనటువంటి క్రైస్తవ ప్రపంచమా, మరి ఈ సమయంలో ప్రేమపూర్వకంగా ఈ యొక్క వాక్య సమయమునకు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. చాలా మంచిది. చాలా రోజుల తర్వాత ఈ విధంగా మేము ముందుకు రావటం ప్రభు నాకు ఇచ్చిన ఈ ఆధిక్యతను బట్టి దేవునికి ఎంతో కృతజ్ఞుడై ఉంటూ ఉన్నాను. మరి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. దావీదు రాసిన 139వ కీర్తన మొదటి వచనం నుంచి కొన్ని విషయాలు, చాలా చక్కని అద్భుతమైనటువంటి విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. దావీదు రాసినటువంటి 139వ కీర్తన ప్రధాన గాయకుని కీర్తన అని వ్రాయబడి ఉంది. మొదటి వచనం నుంచి మనం కొన్ని విషయాలు మనము ధ్యానాంశంగా చూద్దాం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సును గ్రహించి ఉన్నావు. నా నడకను నా పడకను పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు. యెహోవా, నా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు ఆవరించి ఉన్నావు. నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు. ప్రార్థన చేసుకుందాం. ఈ వాక్య ధ్యానంలో దేవుడు మనకు సహాయం చేయనట్లుగా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, మీ అత్యున్నతమైన శ్రేష్టమైన నామమును బట్టి స్తుతిస్తూ ఉన్నాం. ఇదిగో నా తండ్రి, ఈ సమయమందు మా జీవితాలను కట్టేటువంటిది, మా జీవితాలను సరిచేసేటువంటిది, మమ్మల్ని నీ యొద్దకు మరింత నడిపించేటువంటిది, బలపరిచేది నీ వాక్యమే. నీ వాక్యం దగ్గరికి వస్తూ ఉన్నాం. కృపచేత జ్ఞాపకం చేసుకోండి. మాట్లాడబోతున్న నా నోటిని ప్రభ మీరు స్వాధీనపరచుకోండి. మీ నోటి బుర్రగా వాడుకోండి. ఈ మాటలు వింటున్న వారికి నైనా మరి తండ్రి క్షేమమును దయచేయండి. వారి యొక్క వ్యక్తిగత జీవితాలను పరిశీలించుకుని వారిగాను, నీకు అప్పగించుకుని వారిగా ఉన్నట్లుగా సహాయము చేయమని మన ప్రభును యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చాలా మంచిది. మరి ఉదయకాల సమయంలో ఈ విధంగా దేవుని యొక్క వాక్యంలో కొన్ని విషయాలను మనం ధ్యానించుకోబోతున్నాం. దావీదు రాసినటువంటి కీర్తనలో చాలా అద్భుతమైన కీర్తన 139వ కీర్తన. ఒక వ్యక్తి తన వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతున్నటువంటి కీర్తన. దావీదు తన జీవితంలో చాలా విషయాల్లో దేవుడికి తెలుసు అన్నటువంటి భావన బహుగా ఎరిగినవాడు. ఒక మాటలు చెప్పాలంటే దావీదు దేవుని యొక్క హృదయానుసారుడు అవ్వటానికి ప్రాముఖ్యమైన కారణం ఏమిటంటే దేవుని మనస్సును ఎరిగినవాడు, దేవుని మనస్సులో ఉన్నటువంటి తలంపులు ఏమిటో తెలుసుకోవటానికి ప్రయత్నించినవాడు, దేవుడు నా పట్ల కలిగిన ఉద్దేశం ఏమిటి అన్న విషయాలపై ఎంతగానో దేవునికి దగ్గరగా ఉంటూ తన జీవితాన్ని కొనసాగించేవాడు. అయితే దావీదు రాసిన ఈ కీర్తనలో కొన్ని విషయాలు మనం గమనిస్తే 139వ కీర్తన 1 నుంచి 5 వచనాలు చాలా చక్కటి విషయాలుగా మరి దావీదు తన యొక్క స్వయం అనుభవము, భక్తి జీవితంలో దేవుని భయమును కలిగి తను రాసుకున్నటువంటి ప్రతి మాట ఎంత చక్కగా వ్రాసాడంటే, యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకున్నావు, ఒక దావీదునే కాదు కానీ ఈ సమయంలో ఈ మాటలు చెబుతున్న నన్నైనా, ఈ మాటలు వింటున్న మిమ్మల్నైనా దేవుడు ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో క్షుణ్ణంగా ప్రతి విషయాన్ని పరిశీలనలోనికి తీసుకుని వస్తాడు. అది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా కదా. దేవుని యొక్క వాక్యంలో ఈ విధంగా వ్రాయబడింది, ఆయన కంటికి కనబడని స్పష్టము ఏదీ లేదు, ఆయన గ్రహింపని కార్యము ఎంత చిన్నదైనను కూడా లేదు. దేవుడు కేవలము పెద్దవాటినే లక్ష్య పెడతాడు, చిన్నవాటినే లక్ష్య పెట్టడు అన్నది కేవలము మానవ భ్రమ మాత్రమే. కానీ దేవుడు ప్రతి విషయాన్ని తీర్పులోనికి తీసుకుని వస్తాడు కనుక అది చిన్నదైనా పెద్దదైనా బహుక్షుణ్ణమైనదైనా సరే, మనిషికి అంతు చిక్కనిదైనా సరే, మానవ హృదయంలో ఏదైతే దాగి ఉందో ప్రతిదీ కూడా ఆయన తీర్పులోనికి తీసుకుని వస్తాడు. దావీదు ఏమని మాట్లాడుతున్నాడు దేవుని యొద్ద? నీవు నన్ను పరిశోధించి తెలుసుకున్నావు. నిజమే, ప్రతి ఒక్క వ్యక్తి జీవితాన్ని ప్రభు క్షుణ్ణంగా పరిశీలిస్తాడు. ఏ విధంగా పరిశీలిస్తాడంటే, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. దేవునికి స్తోత్రం. ఒక మానవుని పట్ల దేవునికి కలిగిన ఎంత గొప్ప బాధ్యత అంటే, ఎన్నిసార్లు ఒక మనుషుడు కూర్చుంటున్నాడు, ఎన్నిసార్లు ఒక మనుషుడు లేస్తున్నాడు. ఎంత చక్కని మాట. కూర్చోవడం అనేది ఎవరితో కూర్చుంటున్నాడు, ఎక్కడ కూర్చుంటున్నాడు, ఎలా కూర్చుంటున్నాడు, లేస్తున్నాడు, ఎలా లేస్తున్నాడు కదా. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధానంలో కూర్చుంటున్నాడా, లేదా కాలక్షేపము చేయుటకై అజ్ఞానులతోనూ అన్యులతోనూ కూర్చొని ప్రభుకు అయోగ్యమైన మాటలు మాట్లాడుతున్నారు. ఒక వ్యక్తి కూర్చున్నాడంటే ఆ పర్పస్ అనేది చాలా విలువైంది కదా. నిజమే, పరీక్షలు రాయడానికి కూర్చుంటారు చాలామంది, పాఠాలు వినటానికి కూర్చుంటారు, దేవుని వాక్యం వినటానికి కూర్చుంటారు, కొందరు ఇతరుల గురించి మాట్లాడుకోవడానికి కూర్చుంటారు, కొందరు పాపము చేయటానికి కూర్చుంటారు, కొందరు పాడవటానికి కూర్చుంటారు. నిజమే, నువ్వు ఏ స్థితిలో, ఏ పరిస్థితులలో, ఎలాంటి ప్రదేశాలలో నువ్వు కూర్చుంటున్నావో దేవుడు ఖచ్చితంగా వాటిని గుర్తిస్తున్నాడు. అందుకే కదా దావీదు రాసిన కీర్తన మొదటి అధ్యాయంలో మనం చూస్తే ఇదే దావీదు అంత చక్కగా రాస్తున్నాడంటే చాలా చక్కని మాట అక్కడ వ్రాయబడి ఉంది కదా. అపహాసకులు కూర్చున్నటో చోట కూర్చుండక. అపహసించేవారు చాలా చోట్ల కూర్చున్నారు నేటి దినాలు. నేటి దినాలలో దేవుని రాకడ సమీపించే కొలది మనుషులకు పెద్దల భయము కానీ దేవుని భయము కానీ బొత్తిగా లేదు. చాలామంది భ్రమలు బ్రతుకుతూ ఉంటారు, లేదా చాలామంది మాటలు మాట్లాడేసి ఒకరి మీద గుడ్డ కాల్చి ముఖం మీద వేసేసి మరలా మనం ప్రార్థన చేస్తే, మరలా మన స్టేటస్లు పెట్టుకుంటే, లేదా మరలా మన వాక్యపు పాటలు వింటే, దేవుని మాటలను వింటే మనము మరలా నీతిమంతులమైతామన్నటువంటి భావనలో ప్రతి ఒక్కరు బ్రతుకుతూ ఉన్నారు.
దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నువ్వు కూర్చునుట దేవునికి తెలుసు, నువ్వు లేచుట దేవునికి తెలుసు. ఎక్కడ కూర్చుంటున్నావు, ఎక్కడ లేస్తున్నావు, ఎంతసేపు కూర్చుంటున్నావు, ఎంతసేపు ఎంతవరకు లేకుండా కూర్చుంటున్నావు. మానవ వ్యక్తిగత జీవితాన్ని దేవుడు బహుక్షుణ్ణంగా పరిశీలిస్తున్నాడు. తర్వాత అంటాడు, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సును గ్రహించి ఉన్నావు. బహు విచిత్రం ఇది. ఈ క్షణానికి మన మనస్సులో ఎలాంటి ఆలోచన పుడుతుందో మనకే తెలియని మన మనస్సును గురించి దేవుడు ముందే గ్రహించాడంట. మనకే తెలియని మన స్థితి గురించి దేవుడు ముందే గ్రహించాడు. ఎంత మంచి మాట. మనకు తెలియనిది, మన ఊహలలోనికి అందనిది రాబోయే క్షణములో మనము చేయబోయే ఆలోచన దేవునికి తెలుసు అని వ్రాయబడి ఉంది కదా. తలంపు పుట్టక మునుపే నా మనస్సును నీవు గ్రహించి ఉన్నావు. ఏది మన మనస్సులో ఏది మన మనస్సులో పుడుతుంది, ఎలాంటి తలంపు పుడుతుంది, ఎలాంటి ఆలోచన పుడుతుంది, ఎలాంటి ఉద్దేశాలు పుడుతున్నాయి? దారిలో వెళ్ళేటప్పుడు చూసేటువంటి స్త్రీని బట్టి కానీ పురుషుని బట్టి కానీ నీకు ఎలాంటి తలంపులు వస్తున్నాయి? ఆలోచన చేద్దాం. దేవుడు ప్రతి మాటను, ప్రతి క్రియను ఆయన తన యొక్క పరిధిలోనికి తెచ్చుకుంటాడు. చాలామంది ఇలా నాతో అంటూ ఉంటారు, అన్నా మరి మనకు తలంపు పుట్టక మునిపే దేవునికి తెలుసున్నప్పుడు మనం పాపంలో పడిపోతామని తెలిసి కూడా దేవుడు ఎందుకు ఆపట్లేదు అన్నటువంటి ప్రశ్న చాలామంది మనదిలలో మెదులుతూ ఉంది. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయముందు మనం గమనించవలసినటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు నిన్ను ఒక స్వాతంత్రుడిగానే నియమించాడు కదా. దేవుడు అనాది సంకల్పము నుండి ఆదాము అవ్వనే కట్టడి చేయాలనుకున్నప్పుడు ఆ ఏదెను తోటలో ఆ యొక్క మంచి చెడులు గల వృక్షమును తీసివేయచ్చు. ఆయనకు ఆ క్యాపబిలిటీ ఉంది. కానీ మానవునికి దేవుడు స్వాతంత్రాన్ని ఇచ్చాడు. రోబోట్ కాదు, స్విచ్ నొక్కితే చేయి పైకెత్తాలి, స్విచ్ దించితే కిందికి రావాలని కాదు. దేవుడు మానవునికి ఒక చక్కటి స్వాతంత్రాన్ని ఇచ్చినాడు. అవును, దేవుడు ఆనాడు చెప్పాడు ఆదామవ్వకు, ఇదిగో ఈ ఫలము మీరు తినదనమున నిశ్చయముగా మీరు చచ్చెదరని వ్రాయబడి ఉంది. దేవుని మాటను ధిక్కరించి ఆనాడు పాపం చేశాడు. అదే పాపం ఈనాటి వరకు మనిషిని వెంటాడుతూనే ఉంది. మానవుని తలంపులు మనిషికి రాకమునుపే దేవుడు ఎరిగి ఉన్నాడు. ఈరోజు ఎవరిని నాశనం చేయాలని ఆలోచిస్తున్నావో, ఈరోజు ఎవరిని దెబ్బ కొట్టాలని ఆలోచన చేస్తున్నావో, సేవకులైనప్పటికీ విశ్వాసులైనప్పటికీ ఎంతోమంది ఇతరుల నాశనాన్ని కోరుకునేవారు లేకపోలేదు. బైబిల్ పట్టుకున్న ప్రతి వాడు పరిశుద్ధుడు కాదు, వాక్యము ప్రకటించిన ప్రతి వాడు సేవకుడు కాదు. స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు ఎంతోమంది మనుషులలో నేటి దినాలలో కలిగి ఉన్నాయి.
సేవకులుగా పేరు పెట్టుకుంటూ, విశ్వాసులుగా పేరు పెట్టుకుంటూ ఒళ్ళంతా కపటపు బుద్ధి కలిగిన వారు. ఓ నా ప్రియ సహోదరుడా, ఓ నా ప్రియ సహోదరి, దేవుడు నీతోనే హెచ్చరిస్తున్నాడు ఈ మాట. ఏ తలంపులు నువ్వు చేస్తున్నావు? ఏ ఉద్దేశమును నువ్వు ఎదుటివారి పట్ల కలిగి ఉన్నావు? ఏ క్రియలను కలిగి ఉన్నావు? ఎవరి జీవితం నాశనం చేయాలని ఆలోచన చేస్తున్నావు? దేవుడు సమస్తాన్ని చూస్తున్నాడు. దేవుడు సమస్తాన్ని ఎరిగి ఉన్నాడు కదా. మూడవ వచనంలో అంటాడు, నా నడకను నా పడకను పరిశీలన చేసి ఉన్నావు. చాలా జాగ్రత్తకరమైన మాట కదా. యవనుడా, ఓ యవనురాలా, నేటి దినాలలో పాపము విస్తరించిపోయిన నేటి దినాలలో వయసు తారతమ్యము కదా, చిన్న పెద్ద తేడా వ్యత్యాసము లేని దినాలలో, దేవుని భయము బొత్తిగా మరిచిపోయిన ఈ దినాలలో నీ నడక నీ పడక ఎలా ఉన్నాయి? నీ నడక నీ పడక ఎలా ఉన్నాయి? పవిత్రపరచబడే పడకలో ఉన్నావా? అపవిత్రమైన పడకలో నీవు ఉంటున్నావా? అవకాశము దొరికిందని యోసేపు వలె పరిశుద్ధతను కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నావా? లేదా సంసోను వలె పరిశుద్ధతను విడిచిపెడుతున్నావా? ఆలోచించేద్దాం. ఎవరి ఒడిలో నువ్వు పడుకుంటున్నావు? ఎవరి పడక దగ్గర నువ్వు సేవిస్తున్నావు, క్షీణిస్తున్నావు? సాంసోను దెలీలా ఒడిలో పడుకొని ప్రాణాలు కోల్పోతున్నాడు, పరిశుద్ధతను కోల్పోతున్నాడు, ఆత్మీయతను కోల్పోతున్నాడు. నీవు ఎవరి ఒడిలో పడుకుంటున్నావు? దేవుని ఒడిలోనా, దేవుని మందిరంలోనా? దేవుడు నిన్ను ప్రేమించి నీకిచ్చినటువంటి గుణవతి అయిన నీ భార్య దగ్గర ఉంటున్నావా? లేదా వ్యభిచారి అయిన పరాయి స్త్రీల దగ్గర నువ్వు ఉంటున్నావా? జాగ్రత్త. నువ్వు ఎక్కడ పడుకుంటున్నావో, ఎక్కడ లేస్తున్నావో జాగ్రత్త. మనుషులు చూడకుండా నువ్వు చేయొచ్చేమో, దేవుడు చూడకుండా ఈ ప్రపంచంలో నువ్వు ఏది చేయలేవు. దేవుని భయాన్ని విడిచి నువ్వు బ్రతుకుచున్నట్లయితే ఈ మాటలు నీ కొరకే, నీ ఆత్మీయ శ్రేయస్సు కొరకే, నీ పాపము మానుట కొరకే దేవుడు నీతో మాట్లాడుతున్నాడని గ్రహించు, గ్రహించు. దేవుడు నీ జీవితంలో కలిగిన ప్రతి పాపాన్ని చూస్తున్నాడు, ప్రతి పరిశుద్ధతను కూడా చూస్తున్నాడు. దేవుడు కేవలం ప్రార్థన వినేవాడే కాదు. దేవుడు కేవలము ప్రార్థనకు వెళ్ళేవారిని చూసేవాడు కాదు, పాపం చేసేవారిని చూస్తున్నాడు కదా. నడకను పడకను ఆయన ఏం చేస్తున్నాడు? చూస్తున్నాడని వ్రాయబడలేదు, పరిశీలన చేస్తున్నాడు. పరిశీలన అంటే ఎంత డెప్త్గా ఉంటుందో మీరు ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులారా. నీ మూలాలు ఎక్కడున్నాయి? నీ పరిచయాలు ఎక్కడున్నాయి? నీ సంబంధాలు ఎక్కడున్నాయి? నీ క్రియలు ఎలా ముందు కొనసాగుతున్నాయి? దేవుని భయాన్ని కలిగి నీ క్రియలు ఉంటున్నాయా? దేవుని భయాన్ని విడిచి నీ క్రియలు ఉంటున్నాయా?
ఒకవేళ దేవుని భయాన్ని విడిచి నీ క్రియలు ఉన్నట్లయితే నీవు దేవుని తీర్పుకు సిద్ధపడుతున్నావనే గుర్తుంచుకో కదా. అంటాడు కదా దావీదు, నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు. నా చర్యలు అనగా నా ప్రతి పని, నువ్వు మంచి పని చేస్తున్నావా చెడు పని చేస్తున్నావా? అందుకే కొరింథీయులకు రాసిన పత్రికలు అంటాడు కదా, దేహమందున్నను దేహము విడిచినను, నువ్వు దేహముతో ఏవైతే జరిగించావో ప్రతి పని తీర్పులోనికి తేబడుతుంది. నువ్వు తీర్పు కొరకు సిద్ధపడుతున్న వ్యక్తివైతే, నీ క్రియలు పరిశుద్ధంగా ఉన్నట్లయితే నీవు తీర్పులో నిర్దోషిగా ఉంటావు. లేదా తీర్పులో దోషిగా నిలబడితే నిత్య నరకము తప్పదు. అందుకే మరో మాట అంటాడు కదా, నా నాలుకకు మాట రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. మన నోటికి మాటలు రాక మునుపే ఆ మాటలు దేవునికి బహుగా తెలుసున్నవి. మరలా అంటాడు 5వ వచనంలో, నీవు వెనుకను ముందును మమ్మల్ని ఆవరించి ఉన్నావు. దేవుడు మనల్ని ఆవరించి ఉన్నాడు. తన దూతలను కాపుదలగా ఉంచున్నాడు. మన క్రియలన్నిటిని దేవుడు చక్కగా చూస్తున్నాడు. ప్రియమైన నా సహోదరి సహోదరుడా, అనేక దినముల నుంచి విశ్వాస జీవితంలో ప్రభు మీద ఆధారపడి ప్రభు మీద నమ్మకాన్ని పెట్టుకొని నువ్వు దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తూ అలాగే ఉంటున్నావా? అయితే నీకు ఒక శుభవార్త, నా దేవుడు నిన్ను దీవించే టైం వచ్చింది. నా దేవుడు నిన్ను ఆశీర్వదించే సమయం వచ్చింది. ఆయన ప్రతిదీ చూశాడు నీ జీవితంలో. ఆయన ప్రతిదీ పరిశీలన చేశాడు నీ జీవితంలో. ఆయన ప్రతిదీ కూడా నీ జీవితంలో గమనించాడు, గ్రహించాడు. నీకు ప్రతిఫలం ఇచ్చే సమయము ఆసన్నమైంది. నీ జీవితము దావీదు వలె వ్యక్తిగతమైన జీవితాల్లో ఇలాంటి ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉన్నట్లయితే, అయ్యా నేను కూర్చుండటం నీకు తెలుసు, నేను లేచుట నీకు తెలుసు, నా నడక తెలుసు, నా పడక తెలుసు, నా తలంపు రాకమునిపే తెలుసు, నా నోటికి మాట రాకమునిపే తెలుసు, నా వెనుకను నా ముందును నీవు నన్ను ఆదరించి ఆవరించి ఉన్నావు అన్నటువంటి దేవుని భయాన్ని నువ్వు కలిగి ఉన్నట్లయితే నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు, ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ మాటలు వింటున్న నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ నువ్వు పాపం చేసే స్థితిలో ఉన్నావేమో, ఒకవేళ నీ జీవితం పతనమయ్యే వ్యవస్థలో నీవు ఉన్నావా, మనస్పూర్వకంగా దేవుడు చూడట్లేదు, దేవుడు పట్టించుకోడన్న భావనలో నీవు బ్రతుకుచ్చు ఇంకా పాపలు బ్రతుకుతున్నట్లయితే ఈ మాటల ద్వారా దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. నువ్వు చేసే ప్రతి పాపము దేవుడు చూస్తున్నాడు. ఇకనైనా వాటిని విడిచిపెట్టు, ఇకనైనా వాటి నుండి బయటికి రా, ఇకనైనా వాటికి స్వస్తి చెప్పు, ఇకనైనా వాటిని విడిచిపెట్టి ప్రభు పాదాల దగ్గరికి రాగలిగితే నీ మనస్సును గ్రహించే దేవుడు, నీ జీవితాన్ని గ్రహించే దేవుడు, నిన్ను ఆత్మ పరిశీలన చేసే దేవుడు ఖచ్చితంగా నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు.
కనుక దేవుని భయాన్ని కలిగి, దేవుని యొక్క తలంపులను కలిగి, దేవుని యొక్క చర్యలన్నింటినీ మనం కలిగి ముందుకు మన జీవితాన్ని కొనసాగించగలిగినట్లయితే, ఇదిగో ఈ ఆత్మీయ జీవితంలో ఈ శరీరము ముగించిన వెంటనే నీకొచ్చే ప్రతిఫలము బహు గొప్పది. దేవుడు నీకు ఇవ్వబోయేటువంటి ప్రతిఫలము బహు గొప్పది. అనేక మందిలో దేవుడు నిన్ను ఘనపరిచే సమయం ఆసన్నమైనప్పుడు ఆ సమయాన్ని ఎవరు ఆపలేరు. కనుక దేవుని భయాన్ని కలిగి ఉందాం. దేవుని భయముతో మన జీవితాన్ని కొనసాగిద్దాం. అప్పుడు మనం చేసే భక్తికి ఒక విలువ ఉంటుంది. దేవుడు మనల్ని ఖచ్చితంగా తగిన సమయాన్ని హెచ్చిస్తాడు. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రం. దేవా, ఇంతవరకు నాయన దావీదు మీతో మాట్లాడిన వ్యక్తిగత తన జీవితపు ప్రార్థనలో నాయన మాతో కూడా మీరు మాట్లాడిన మా క్రియలను, మా తలంపులను, మా ఊహలను, మా మాటలన్నిటినీ మీ నాయన మీరు గమనించి గ్రహించి నాయన తండ్రి మీరు మమ్మల్ని పరిశీలన చేస్తున్న మీకు వందనాలు. మీకు ఆయాసకరమైన మార్గము మా యందున్నదేమో చూడు. నీ బిడ్డలుగా, నీ పేరు పెట్టుకున్న బిడ్డలుగా, నీ రక్తము చేత శుద్ధీకరించబడిన బిడ్డలుగా నీకు ఇష్టలుగా మేము బ్రతుకుటకు మమ్మల్ని బలపరచండి. ఈ మాటలు వింటున్న వారి ప్రతి ఒక్కరి ఆత్మీయ జీవితంలో మీ ఆత్మీయ శ్రేయస్సును అనుగ్రహించండి. ప్రభు నీకు వందనాలు. వారి ఆత్మీయ జీవితాన్ని మీరు బలపరచండి. వారి యొక్క నైనా తండ్రి మరి ఉద్దేశములను సఫలపరచండి. వారి యొక్క ప్రయత్నములన్నిటిలో విజయమును దయచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. God bless you all.